హాయ్ అండి, నేనైతే ఈరోజు ఈ చిన్న చేపలతో అయితే మామిడికాయ వేసి చేపల పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక సైడ్ అయితే తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపు వేగుతుంది. అయితే దీనిలో కరివేపాకు వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే దంచుకున్న అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచింది అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఎంత చింతపండు రసం కావాలో ఆ చింతపండు రసాన్ని అయితే వేసుకుంటాను. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా పౌడర్, కొంచెం అంత సాల్ట్ వేసి మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీద్దాం. ఇదిగోండి, మన చారు అయితే మరుగుతుంది కదా. ఇప్పుడైతే దీనిలో మనం చేపలు అయితే వేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే నేనైతే మామిడి ముక్కలు అయితే పైన తొక్క తీసి ఈ విధంగా అయితే కోసుకున్నాను. ఈ మామిడి ముక్కలను కూడా ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మూత అయితే పెట్టేద్దాం.
ఇప్పుడైతే మూత తీద్దాం. ఇదిగోండి, మన చేపల పులుసు అయితే ఉడికిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే నేను చేసుకుంటాను. నా రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా అయితే ఉంటాయి. ఎక్కువ మసాలాలు, స్పైసీనెస్ ఏమీ ఉండదండి. మా పిల్లలు తినరు, అందుకోసమే నేను చాలా సింపుల్గా అయితే చేసుకుంటాము. ఇంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిలో అయితే నేను చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటాను. ఇదిగోండి, వేస్తాను. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.